కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి విద్యుత్ కోతలు మొదలయ్యాయని, రైతులు సబ్స్టేషన్ల వద్ద ధర్నాలు చేస్తున్నారని బీఆర్ఎస్ నేత నిరంజన్ రెడ్డి తెలిపారు. తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇప్పటి వరకు మూడెకరాలలోపు ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధు డబ్బులు జమయ్యాయని, మిగిలిన రైతులకు రైతు బంధు సొమ్ము ఎప్పుడిస్తారని ప్రశ్నించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మినహా డెబ్బై రెండు రోజుల కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకు ఒరిగిందేమీ లేదని అన్నారు. హిమాచల్ ప్రదేశ్లో, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదన్నారు. ఆరు గ్యారంటీలపై బీజేపీ నేతలు తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నించటం లేదన్న నిరంజన్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టులో లోపాలుంటే విచారణ జరిపించాలన్నారు. అంతేకాని సాగునీటిని ఆపే ప్రయత్నం చేయొద్దని ప్రభుత్వాన్ని కోరారు.
ఈ ప్రభుత్వం ఏ హామీలైతే ఇచ్చే అధికారంలోకి వచ్చిందో, ఈ పార్టీ ఏ హామీలైతే ఇచ్చే అధికారంలోకి వచ్చిందో, ఇవాళ ఈ హామీల అమలుకు అవసరమైనటువంటి కేటాయింపుల ప్రస్తావన బడ్జెట్లో లేకపోవడం అనేటువంటిది పెద్దగా ఆశ్చర్యం గొల్పేటువంటి అంశం కాదు. కానీ ఇంత త్వరగా మాట తప్పుతారనేటువంటి దానికి ఒక నిదర్శనంగా చూడొచ్చు మనం. పొంతన్నే లేదు కేటాయింపులకు కానీ, బడ్జెట్లోని కేటాయింపులకు కానీ, వాళ్ళు సూచించినటువంటి ఫిగర్స్కి కానీ, అమలు చేయ తలపెట్టినటువంటి వాళ్ళు హామీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలకు అవసరమైనటువంటి మోతాదులను కానీ వాటిని పరిశీలించి చూసినప్పుడు, బేరీజు వేసుకొని చూసినప్పుడు నూటికి నూరు పాళ్ళు పొంతలు లేనటువంటి ఫిగర్స్ అవి. అంటే దాని ద్వారా ఏమ ఏమర్థమవుతుంది? వంద రోజుల్లోపే, డెబ్బై రెండు రోజులకే ఈ గ్యారంటీలను మేము అమలు చేయలేమని చెప్పి పరోక్షంగా బడ్జెట్ కేటాయింపుల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలియజెప్పింది ప్రజలకు. చర్చ అంతా కూడా గత ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం పనితీరు ఇది అని చెప్పి అనేక కాంపోనెంట్స్ ఉండేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర ఒక రెండు మూడు చోట్ల వచ్చినటువంటి పగుళ్లను భూతద్దంలో పెట్టి చూపించి మొత్తం గత ప్రభుత్వ తొమ్మిదిన్నరేళ్ల పరిపాలనా తీరుకు, ప్రభుత్వ తీరుకు, పనితీరుకు ఇదే నిదర్శనం అన్నట్లు బురదలు చూపించి ప్రజల అటెన్షన్ని డైవర్ట్ చేయడానికి రాష్ట్ర శాసనసభ సమావేశాలను వాడుకున్నట్లుగా కనిపిస్తూ ఉంది.